మే నెలలో జరగాల్సిన సామాజిక పింఛన్ల పంపిణీని లబ్ధిదారుల ఇళ్ల వద్ద ఇచ్చేలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని చంద్రబాబు కోరారు. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. అధికార పార్టీతో కుమ్మక్కైన కొందరు అధికారులు రాజకీయ లబ్ధి కోసం ఏప్రిల్ నెల పింఛన్ల పంపిణీలో ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేసే ప్రయత్నం చేశారని ఆయన వివరించారు. ఈసారి అలాంటి పరిస్థితులు ఎదురుకాకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు.
కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్కు చంద్రబాబు 16 పేజీల లేఖ రాశారు. ప్రభుత్వపరమైన ప్రయోజనాల్ని లబ్ధిదారులకు అందించేటప్పుడు వాలంటీర్లను దూరం పెట్టి ఇతర సాధారణ ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా పంపిణీ చేయాలని కేంద్ర ఎన్నికల సంఘం మార్చి 30న ఉత్తర్వులు జారీ చేసిందని ఆయన గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఉత్తర్వులు, పెద్ద సంఖ్యలో వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా ఎన్నికల సంఘం ఉత్తర్వులు ఇచ్చిందన్నారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించినప్పుడు పింఛన్లను లబ్ధిదారుల ఇళ్ల వద్దే పంపిణీ చేయడం మంచిదని, అది సాధ్యమేనని జిల్లా కలెక్టర్లు చెప్పారన్న విషయాన్ని చంద్రబాబు గుర్తు చేశారు. అందుకోసం గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందితో పాటు అందుబాటులో ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల్ని ఉపయోగించుకోవచ్చని అభిప్రాయపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం కేవలం దివ్యాంగులకు మాత్రమే ఇంటి వద్ద పింఛన్ పంపిణీ చేసి మిగతా వారికి గ్రామ, వార్డు సచివాలయాల వద్ద అందించాలని ఉత్తర్వులు ఇచ్చిందన్నారు. లబ్ధిదారుల్ని ఇలా వేరు చేయకుండా అందరికీ ఇళ్ల వద్దే అందించాలన్న తన విజ్ఞప్తిని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఇతర అధికారులు పెడచెవిన పెట్టారని చంద్రబాబు మండిపడ్డారు. ఏప్రిల్ నెల పింఛన్ల పంపిణీకి అవసరమైన డబ్బును ఏప్రిల్ 3న విడుదల చేశారన్న ఆయన లబ్ధిదారుల్ని మండుటెండల్లో సచివాలయాలకు వచ్చేలా చేశారని ధ్వజమెత్తారు. ఈ ప్రక్రియలో 33 మంది చనిపోయినట్లు వార్తలొచ్చాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఉదంతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయ పబ్బం గడుపుకోవడానికి సీఎం జగన్ చూస్తున్నారన్నారు. జగన్ కుటుంబం చేతుల్లో ఉన్న మీడియా సంస్థలు, వైకాపా సోషల్ మీడియా ఈ మొత్తం వ్యవహారానికి ఎన్నికల సంఘం, ప్రత్యర్థి రాజకీయ పార్టీలే కారణమని విషప్రచారం చేస్తున్నాయని కేంద్ర ఎన్నికల సంఘానికి చంద్రబాబు వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం, వారితో చేతులు కలిపిన అధికారులు కలిసి మే నెల పింఛన్ల పంపిణీలోనూ ఇదే తరహా కుట్రకు తెరతీసేందుకు అవకాశాలు ఉన్నాయని చంద్రబాబు ఆక్షేపించారు. ఎండలు భరించలేని స్థాయికి చేరిన ప్రస్తుత రోజుల్లో లబ్ధిదారులతో ఇలా వ్యవహరించడం అనాగరికమని వాపోయారు. వారిని గ్రామ, వార్డు సచివాలయాలకు రప్పించి గంటల తరబడి ఎండల్లో నిలబెడితే ప్రాణాలకు ముప్పు వాటిల్లే ప్రమాదముందన్నారు. మే 1వ తేదీనే పింఛన్లను లబ్ధిదారులందరికీ వారి ఇళ్ల వద్దే పంపిణీ చేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు. గ్రామస్థాయిలో పెద్ద సంఖ్యలో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నందున 2 రోజుల్లో అందరికీ ఇళ్ల వద్దే పింఛన్లు ఇవ్వొచ్చని సూచించారు. పింఛన్లు అందరికీ ఇళ్ల వద్దే ఇస్తామని, ఎవ్వరూ బయటకు రావాల్సిన అవసరం లేదని ప్రభుత్వం మీడియాలో విస్తృత ప్రచారం చేయాలన్నారు. ఈ విషయంలో ఎన్నికల సంఘం జోక్యం చేసుకుని తగిన ఏర్పాట్లు చెయ్యాలని కోరారు. మే నెల పింఛన్ల పంపిణీని కేంద్ర ఎన్నికల సంఘం పర్యవేక్షించి పేదల ప్రాణాల్ని కాపాడాలన్నారు. ముందస్తుగానే రాష్ట్ర ప్రభుత్వానికి తగిన ఉత్తర్వులు జారీ చేయాలని చంద్రబాబు లేఖలో విజ్ఞప్తి చేశారు. దీనికి సంబంధించిన లేఖను తెలుగుదేశం సీనియర్ నేత కనకమేడల రవీంద్రకుమార్ ఢిల్లీలో కేంద్ర ఎన్నికల సంఘానికి అందించారు.
రాజీనామా చేసిన వాలంటీర్లను ఎన్నికల ఏజెంట్లుగా అనుమతివ్వొద్దని తెలుగుదేశం సీనియర్ నేత కనకమేడల రవీంద్రకుమార్ కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. ఎన్నికల్లో నిష్పాక్షికత, పారదర్శకతను కాపాడడానికి ఎన్నికల సంఘం వాలంటీర్లను ఎన్నికల విధులకు దూరంగా ఉంచిందన్నారు. ఇప్పటి వరకు లబ్ధిదారులకు ప్రభుత్వ పథకాలు పంపిణీ చేసిన వారు ఓటింగ్కొచ్చే పేదల్ని అధికార పార్టీకి అనుకూలంగా ఓటెయ్యమని ప్రభావితం చేసే ప్రమాదముందన్నారు. అందువల్ల రాజీనామా చేసిన ఉద్యోగుల్ని, తొలగించిన వాలంటీర్లను పోలింగ్ ఏజెంట్లుగా, కౌంటింగ్ ఏజెంట్లుగా అనుమతించకుండా రిటర్నింగ్ అధికారులకు తక్షణం ఉత్తర్వులు జారీ చేయాలని కనకమేడల లేఖలో కోరారు.